అందరికీ నమస్కారం. కుంభరాశి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనగా కొత్త సంవత్సరం వచ్చేలోపు వారి జాతకం ప్రకారం ఇలా చేస్తే ఎన్నడూ లేని విధంగా అద్భుతాలు చూడబోతున్నారు. మరి కుంభరాశి వారి జీవితంలో జరగబోయే ఆసక్తికరమైన విషయాలు ఏవో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు అందాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ మీరు చేసే ప్రతి లైక్ అండ్ షేర్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండడం వల్ల వీరు చేపట్టిన ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ సమయంలో మీకు కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. ఇంకా మంచి చెడులు ఆలోచించిన తరువాతే ఏ పనినైనా మొదలు పెడతారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఎక్కువ ఆసక్తి ఉంటుంది కాబట్టి వీరు కొన్ని సూచనలు వీళ్లకు వెంటనే తెలుస్తాయి. ఇక వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ శశి మీద కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయన్న విషయాన్ని కూడా ఎవరికీ చెప్పుకోరు. ఇక కుంభరాశి వారు ఎప్పుడూ కూడా రహస్యంగానే ఉంటారు. అంటే వారి జీవితంలో జరుగుతున్న, జరగబోయే విషయాల పట్ల వారికి తెలిసినవి కూడా కొంచెం రహస్యంగానే ఉండడానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి వారి జాతకం ప్రకారం మరో రెండు రోజుల్లో వీరి జీవితం దేదీప్యమానంగా ఉండబోతుంది. కుంభరాశి వారు సున్నిత స్వభావులుగా ఉంటారు కనుక వీరిని ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయం తీసుకోలేరు కనుక ఏ నిర్ణయం తీసుకోవాలి అని తెలియక ఊగిసలాడిపోతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు కొన్ని విచిత్రమైన సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశి వారికి కొంతమంది పీలగా, సన్నగా ఉన్నా కూడా ఆకర్షణీయమైన గుణం ఉంటుంది. అంటే ఎదుటి వారిని ఇట్లే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో, తెల్లని రంగులో చూడగానే వెంటనే ఆకట్టుకునే ఆకృతిని వీరి సొంతం. అదేవిధంగా కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారిని అందుకే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం కానీ, చులకనగా చూడటం కానీ వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువ ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటేనే ఇష్టం. ఇంట్లో ఉన్న వ్యక్తులు వండి తినిపిస్తే ఇంకా ఇష్టం. ఇక అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే ప్రమాదం అంటే అటువంటి స్వభావం ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, కొన్ని వ్యాపారాలు చేయడంలో వీరి అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు కూడా తరువాత నిదానంగా సర్దుకుంటాయి. అవసరమైన సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు వీరి చుట్టూ ధనం ఎక్కువగా ఉంటుంది. ఆత్మీయుల అవసరాలకు డబ్బులు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయానికి గురవుతూ ఉంటారు. దీనివల్ల వీరు కాస్త మానసిక సంఘర్షణకు లోనవుతారు. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని రకాల ఇబ్బందులైతే వస్తాయి. అయితే వీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలును చేకూరుస్తాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి ఎప్పుడూ కూడా తప్పులుగా కనిపించవు. వారిని రక్షించడానికి వీరి ప్రయత్నం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులవుతారు. వ్యాపార కూడల్ని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. కుంభరాశి వారు అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. అయితే వీరికి ఉన్న స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా కూతురి పట్ల, కూతురి జీవితం పట్ల ఎంతో నమ్మకంగా ఉంటారు. ఇక జీవిత ప్రారంభంలో వీరు తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరిని అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. ఇక కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనంతో పోటీదారుల్ని కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేసే సామర్థ్యం వీరిలో ఉంటుంది. అయినా కూడా కొన్ని సందర్భాలలో స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందుతారు అనే పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లభిస్తుంది. హస్తవాసి మంచి పేరుని తెస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల కూడా మరో వర్గానికి వీరు దూరమవుతారు. ఇక కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటుండదు. వీరికి ఇక ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఎదుటి వారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే కూడా వెనకొచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగుతారు. దీర్ఘకాలంలో వీరిని వారు అధిగమించే సామర్థ్యం కూడా కుంభరాశి వారిలో ఉంటుంది. ఇక కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా వీరికి స్వయం శక్తితో సంపాదించుకున్న ఆస్తి వీరికి స్థిరకాలం ఉంటుంది. శత్రువర్గం మీద వీరు విజయం సాధిస్తారు. ముఖ్యంగా శత్రువుల వల్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా కూడా వారి వల్ల కొన్ని ఇబ్బందులైతే ఖచ్చితంగా ఎదురవుతాయి. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయినా కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో ఉన్న నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా అనవసరమైన చిక్కుల్లో, సమస్యల్లో తరచుగా చిక్కుకుంటారు. ఇక కుంభరాశి వారిది వాయుతత్వపు రాశి అంటారు. అంటే వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచన చేస్తూనే ఉంటారు. ప్రణాళికలు రచించడం, పథకాలు వేయడం చేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి అన్న విషయం మాత్రం ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి వీరికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముఖ్యంగా కొత్త కొత్త ప్రదేశాలు సందర్శించడం అంటే వీరికి చాలా ఇష్టం. కానీ వీరి ప్రేమను వ్యక్తపరచలేరు. ముఖ్యంగా వీరి యొక్క ప్రేమను ఎదుటివారికి ఎలా చెప్పాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి అపేక్ష ఉండదు. ఇక కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. ఇక కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదమని భావిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అని అంటూ ఉంటారు. ఇదే వీరి బలహీనతగా పరిగణించవచ్చు. ఈ గుణం వల్ల ఎదుటివారు చెప్పే నిజాన్ని కూడా వీరు గుర్తించలేరు. ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా తమ పందాలు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లు క్రియేట్ చేసుకుంటారు. ఇక తమపై ఆధిపత్య ధోరణిని అస్సలు సహించలేరు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎంతమంది పరిచయమైనా సరే తమకు మేలు చేసిన వాళ్ళు ముఖ్యంగా బంధువులు, స్నేహితులని అస్సలు మరువరు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకొని నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితుల్లో వీరికి ఎదురవుతూ ఉంటాయి. వీళ్లల్లో ఉన్న ఆవేశం వల్ల ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులను కలగజేస్తుంది. కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవరితోనూ పంచుకోరు. తమలోనే కుల్లి కుల్లి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధులు ఎక్కువవుతారు. ఈ మనస్తత్వం గనక కుంభరాశి వారు వదిలేస్తే వీరికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా తగాదాలు ఇంకా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇక కుంభరాశి వారికి శుక్ర మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు యోగిస్తాయి. అదేవిధంగా వీరికి ఏది ఎక్కువ కూడా దోషమైనది కాదు కనుక అన్ని దిక్కులు వీరికి లభిస్తాయి. కుబేర కంకణ దారుణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, ఇంకా రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ వీరికి ఎప్పుడూ కూడా మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. ధన్యవాదాలు.